హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు ఎంట్రుకలు పడతానికి అయితే వచ్చినాం. పోతున్నాం ఎంట్రుకలు పడతానికి. ఎంట్రుక ఎట్లా పట్టాలో చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. ఆడికి వెళ్ళిన వెళ్ళి వీడియో స్టార్ట్ చేస్తాం మళ్ళీ. ఇప్పటికైతే అక్కడ ఒర్రి ఉంది, ఆ ఒర్రిలోకి పోతున్నాం ఎంట్రుకలు పడదామని పోతున్నాం. ఆడికి వెళ్ళినాక వీడియో స్టార్ట్ చేస్తాం మళ్ళీ చూడుర్రి. ఫ్రెండ్స్, మనమైతే ఎంట్రకాయ ప్లేస్కి అయితే వచ్చేసినాం. ఒక ఎంట్రకాయ అయితే కనబడ్డది. ఆ పొక్క అయితే తవ్వుడు స్టార్ట్ చేసినాం. చూద్దాం ఆ పొక్కలో అయితే ఎంట్రకాయ ఉందో లేదో చూద్దాం. తవ్వుడైతే స్టార్ట్ చేసినాం.
కదలనీరా. కనపడిందా?
ఏ, ఎడబా.
రేయ్,
చూడు, ముళ్ళు కాబట్టి.
రేయ్, ఇటా, ఆ పక్క వెళ్ళు. అదేగా?
ఎంట్రకాయ ఉన్న ప్లేస్కి అయితే వెళ్ళిపోయినాం తవ్వుకుంటా. ఇంకా అదైతే చేతికైతే తగులుతుంది ఎంట్రకాయ. చూద్దాం మరి ఎంత పెద్దగా ఉందో. బాగా కరుతుంది ఫ్రెండ్స్, అది ఏలు పెడితే కరుతుంది అది. చూద్దాం మరి అది ఎట్లా తీసుడు, ఎట్లా పట్టుడో. మనమైతే బాగా కష్టపడుతున్నాం దాన్ని పడదామని. సూర్యుడు ఎంత లోతుకుంది అది. ఓకే ఫ్రెండ్స్, దొరికుడైతే దొరికింది, పట్టుకున్న దాన్ని. జారిపోతుంది, పట్టుకున్న ఫ్రెండ్స్. ఇదిగో చూడు ఫ్రెండ్స్, పెద్దది ఎంట్రకాయ ఎట్టుందో. ఎంత కష్టమో చూస్తురా ఫ్రెండ్స్, ఎంట్రకాయ పట్టుడు, తవ్వుడు మొత్తం ఎంత కష్టమో. మొత్తం బురద బురద. ఓకే ఫ్రెండ్స్, ఒకటైతే దొరికింది. దాన్ని శుభ్రంగా కడుగుదాం. మొత్తం బురద బురద ఉంది ఎంట్రకాయ. ఇంకా చూడు ఫ్రెండ్స్ ఎట్టుందో ఎంట్రకాయ. ఓకే ఫ్రెండ్స్, ఒకటైతే దొరికింది. చూడు ఎట్లుంది తోవుడు పొక్క. ఓకే ఫ్రెండ్స్, ఇంకో ఎంట్రకాయ ఇంకో దగ్గరికి అయితే పోదాం. ఫ్రెండ్స్, ఇంకో ఎంట్రకాయ దగ్గరికి అయితే వచ్చినాం. అక్కడ కూడా తవ్వుడు స్టార్ట్ చేసిండు మా అన్న. చూద్దాం మరి దొరుకుతుందో లేదో.
ఇందాక మనం
బాగా లోతు తవ్వుతున్నా, బాగా లోపల
అటు బొక్క చేసి ఇటు వెళ్ళేది. ఇటు వెళ్ళేది అది. కాదురా. ఈ పొక్కలకి వెళ్ళినట్టు వచ్చింది.
ఆన్ చేసిన.
కసేపులో కట్టుకున్నాం. తీసినట్టున్నారు కదా?
వచ్చింది, వచ్చింది, వచ్చింది. పట్టుకో, పట్టుకో, దాన్ని పట్టుకో. తీసుకో. హాయ్ ఫ్రెండ్స్, ఎండ్రకాయ పెద్దది. కడిగి చూపిస్తాం, ఆగు. కడిగినాక చూద్దాం.
ఫ్రెండ్స్, ఇక్కడైతే అయిపోయింది పట్టుడు. ఇక్కడైతే ఒక ఐదారు దొరికినాయి. అన్నం తింటానికి పోతున్నాం ఫ్రెండ్స్. అన్నం తిన్నాక మళ్ళీ స్టార్ట్ చేస్తాం పట్టుడు ఎండ్రకాయలు. ఇప్పుడైతే ఇంకా అన్నం ఆకలేస్తుంది, అన్నం తినడానికి అయితే పోతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గంగకైతే వచ్చినాము కడుక్కోవడానికి. చేతులు కాళ్ళు మొత్తం, మొత్తం పెయ్యి మొత్తం బురదనేగా, అది కడుక్కోవడానికి అయితే వచ్చినాం. మా రాజేష్కి వాటర్ చూసి ఫుల్ హ్యాపీ. తానం చేస్తా, తానం చేస్తా అని అడుగుతాడు. మమ్మీ పర్మిషన్ ఇచ్చింది తానం చేయమని. ఇంకా మునుగుతాడు, కథం మునుగుడు స్టార్ట్ చేసిండు. ఇంకా పోయేదాకా మునుగుతాడు, ఇంకా అన్నం తిని పోయిందాకా మునుగుతాడు. వీళ్ళైతే కడుక్కుందాం వద్దని చూస్తారు వాళ్ళు. మేమైతే మా కొడుకు మేమిద్దరం అయితే తానమే చేస్తున్నాం వాటర్ అలా. ఫ్రెండ్స్, కడుక్కునుడు అయిపోయింది. మావాడైతే అన్నం కలుపుడు స్టార్ట్ చేసి పెట్టుడు స్టార్ట్ చేసిండు. ఇంకా తినుడు లేటు, తిని ఇంకా మళ్ళీ పోవాలి. పోయి ఒక ఐదారు పట్టుకొని ఇంకా పోతాం ఇంటికి. ఇప్పటికే బాగా లేట్ అయింది, 2 ఏమో అవుతుంది టైం. ఇంకా అన్నం తినేసి ఇంకా ఐదారు పట్టుకొని పోతాం.
పరువైతే లే, పట్టు, పట్టు.
ఫ్రెండ్స్, అన్నం తినుడు అయిపోయింది. మళ్ళీ ఎండ్రకాయ పట్టుడు స్టార్ట్ చేసినాం. చూద్దాం మళ్ళీ ఇంకా మళ్ళీ ఎన్ని దొరుకుతాయో. ఇక్కడైతే ఒకటి కనబడ్డది, తోడు స్టార్ట్ చేసినాం. మరి బొక్కలో ఒకటి ఉందో మరి ఏమో మరి. దొరుకుతుంది. ఉంది, ఉంది ఫ్రెండ్స్, ఇందులో అయితే ఉంది. అబ్బా ఫ్రెండ్స్, ఎంట్రుక అయితే నన్ను కరిసింది, ఏలు మీద ఒత్తింది. చూత్తానికి చిన్నగానే ఉంది ఇది. అబ్బా, ఏలునైతే పట్టుకుంది, చిటికినేలు అయితే పట్టుకుంది అది. బురదకేం అర్థమైతలేదు. కడుక్కునే వాళ్ళు చూసుకోవాలి.
చూస్తున్నా మళ్ళీ ఇంకోటి ఏమైనా ఉందేమో అని. ఒక్కొక్కసారి పొక్కలకి రెండు ఉంటాయి, పొక్కలలో వచ్చి రెండు వేసి ఉంటాయి. కడుగుదాం, కడిగి చూద్దాం. చేతినైతే ఏలునైతే పట్టుకుంది అది. కొంచెం అయింది గాయం. చూడండి ఫ్రెండ్స్, మా గంగ ఇది. నీళ్ళైతే ఫుల్గా ఉన్నాయి. చూడు ఫ్రెండ్స్, తెల్లగా ఇగో ఏలుకి, ఇంకో తెల్లగా ఏలుకి లేచింది చూడు, పట్టుకుంది అది. చూడండి ఫ్రెండ్స్, గంగ. ఓకే ఫ్రెండ్స్, తిన్న వల్ల అయితే ఒకటి దొరికింది. మళ్ళీ చూద్దాం ఇంకా మళ్ళీ ఇంకెన్ని దొరుకుతాయో. ఫ్రెండ్స్, ఈ పొక్కలు అయితే రెండు ఉన్నాయి ఎండ్రకాయలు. లాస్ట్ ఇంక ఇది తవుడు. ఈ పొక్కలు అయితే రెండు దొరికినాయి, అదృష్టం మంచిగా ఉంది మాకు. చూడండి ఫ్రెండ్స్, రెండు ఒకటే పొక్కలు రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి ఒకటే పొక్కల. లాస్ట్ ఫ్రెండ్స్, ఇంకా ఇది తవుడు ఇంకా అయిపోయినాయి. చాలు, ఒక 10 దాకా దొరికినాయి. ఇవి క్లీన్ చేసుకొని పోదాం. అబ్బా ఫ్రెండ్స్, మిస్ అవుతుంది. అబ్బా, పడ్డది నీళ్ళల్లో అది. అమ్మ పారిపోవాలని చూస్తుంది. మనం ఎందుకు విడిచిపెడతాం, ఇంత కష్టపడి తవ్వినప్పుడు మనం విడిచిపెట్టాం కదా. ఓకే ఫ్రెండ్స్, ఇవి అయితే సాఫ్ చేసుకుందాం. చూడండి రెండు. ఫ్రెండ్స్, ఎంట్రుకలు అయితే ఇంకా క్లీన్ చేస్తున్నాం. బాగా బురద బురద ఉన్నాయిగా, మొత్తం మట్టి మట్టిగా ఉన్నాయి. మొత్తం శుభ్రంగా కడుక్కుంటాను. చూడండి, మొత్తం కడిగిన వల్లే మొత్తం ఎన్ని ఉన్నాయో చూపిస్తాం. ఇంక మేమిద్దరం అన్నం, మా అన్నం ఇద్దరం అయితే అవి ఇంకా క్లీన్ చేస్తున్నాం.
ఫోటో తీయాలి.
ఫోటో తీయొద్దమ్మా.
ఫోటో తీయాలంట.
ఇదే తిరుగుతాం మళ్ళా. రెండు మూడు పక్క పెట్టుకో. ఇంత బుడగలు గెట్లో చెలు చిన్నగా పడుతుంది. చేతిలో.
వద్దు, వద్దు. వద్దురంటే నువ్వు. తీసుకో.
దగ్గర.
యూట్యూబ్ ఎట్లా నుంచి చేస్తున్నారు, కూర ఎట్లా చేస్తున్నారు?
ఫ్రెండ్స్, సాఫ్ చేసుడు అయిపోయింది. పోతున్నాం ఇంక ఇంటికి. 10 ఎంట్రుకలు దొరికినాయి, చాలు. ఇంకా అయిపోయి తవ్వుడు అయిపోయింది, మొత్తం సాఫ్ చేసుకున్నాం. ఇంక ఇంటికి పోతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, వరదకి ఎంత పెద్ద చెట్టు కొట్టుకొని వచ్చిందో, యాప చెట్టు పెద్దది. చూడండి ఎంత పెద్దగా ఉందో చెట్టు. మా వాళ్ళు అక్కడ పోతారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉందో చెట్టు. రెండు ఒకటి కదా, రెండు చెట్లు. ఏర్లతో సహా లేచి వచ్చింది చెట్టు వరదకి, అంతగానో వచ్చింది. ఇక్కడ గంగ ఫుల్గా వచ్చింది మాకు. చూడండి ఎంత పెద్ద చెట్టు, యాప చెట్టు ఇది.